Hi friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. సలాం అలైకుం, నమస్తే. ఈరోజు నేను కా కాసరకాయలు చేసుకుంటున్నాను. కాకరకాయలాగే కాసరకాయలు కూడా ఉంటాయి. దీన్ని ఈరోజు వేపుడు చేస్తాను. నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. మా ఇంట్లో కాకరకాయలు కూడా కాసాయి చెట్టుకి. కాకరకాయలు చూపిస్తాను నేను. కాకరకాయలు పడ్డాయి చూడండి మా ఇంట్లో. అక్కడక్కడ పిందులు ఉన్నాయి కాకరకాయలు, నాలుగైదు ఉన్నాయి చూడండి కాకరకాయలు. మా ఇంట్లో చిన్న మినీ గార్డెన్ అది. మిరప చెట్లు అవి, వంకాయలు కూడా కాస్తున్నాయి. వంకాయ చెట్లు బాగున్నాయి. కానీ నేను బెంగళూరుకి వెళ్ళాను, నీళ్ళు పోసేవాళ్ళు లేక చెప్పి వెళ్తే ఒకరోజు పోసి ఒకరోజు పోయక ఎండిపోయాయి. ఇప్పుడు సొరకాయ విత్తనాలు వస్తున్నాయి. చామంతి పూలు మంచి పూలు అని చేస్తే పిచ్చి పూలు ఇచ్చాడు. ఈ బొప్పాయి ఆకు కాస్తాయని కాదు, ఎవరికన్నా ఆకులు కావాల్సి వస్తే అవసరం ఉన్నప్పుడు ఇద్దాంలే అని రానిచ్చాను బొప్పాయి ఆకుల్ని. డెంగ్యూ గింగు వచ్చినప్పుడు అడిగి తీసుకెళ్తారు కదా ఆకు, అందుకోసం. వంకాయలు చూడండి కాసి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు, ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఈ రెండు వంకాయలు, ఈ రెండు వంకాయలు ఒకరోజు తెంపుకుంటాను. బాగా చెట్టు బుష్గా ఉండింది, నీళ్లు పోయాక చనిపోయింది. ఇప్పుడు మళ్ళీ బాగా పూతేస్తూ ఉంది. ఇప్పుడు కాయలు వస్తాయి బాగా. కాకరకాయలు కాకరకాయలు చిన్న చిన్న పూత ఉంది, ఇప్పుడే మళ్ళీ వస్తాయి. మంచి పూత వేసింది. చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి.
ఇప్పుడు బీరపాదు పైకి వెళ్తుంది, చూద్దాం. కాసినప్పుడు మీకు చూపిస్తాను మళ్ళీ బీరకాయలు. బచ్చల కూర, సోయాకు రెండు కలిపి వేసాను. బచ్చల కూర ఇంకా కోసుకుంటానికి రాలేదు, సోయాకు కూడా కొంచెం పెద్దది అవ్వాలి. ఈ తొట్టులో రాడిషు, చక్కోత అని ఒక ఆకు ఉంటుంది, అది రెండు కలిపేసాను. ఏమంత బలంగా రాలేదు, మామూలుగా వచ్చింది. మా ఇంట్లో happy new year all of you. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్ thanks. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి స్పెషల్ thanks. ఈ న్యూ ఇయర్ సందర్భంగా నేను ఈ పూలు చూపించి విష్ చేస్తున్నాను మీకు. కాసరకాయల్ని ఇలాగా తొడియాలు వెనక ముందు ఇలా తెంపుకోవాలి, తెంపుకొని పెట్టుకోవాలి. ఇలాగా ఇలాగా తెంపేస్తే తోకలు ముచికలు రెండు వచ్చేస్తాయి. ఇలాగా తెంపుకోవాలి. అన్నీ ఇలా తెంపుకొని మళ్ళీ మీకు కూర చేసేటప్పుడు చూపిస్తాను. వీటిల్ని కాసరకాయ అంటారు. అన్నిటికీ తొడియాలు తీసేసాను. ఇట్లా నీళ్ళల్లో ఇలా కడుక్కోవాలి. రెండుసార్లు కడిగి అయిపోయింది, ఇది మూడోసారి. ఇలాగ మీకు చూపిస్తాను కోసం ఇలాగా కడుక్కోవాలి, లేకపోతే ఇసుక ఉంటుంది కింద. ఇవి అడవిలో కోసుకొని వస్తారు. చెట్లు వేసి కోయిస్తే దీని కూలి ఇవ్వలేరు. అడవిలో ఫ్రీగా తెచ్చుకొని వాళ్ళు పావు నలభైకి అమ్మారు. ఈ ఇటుపక్క గుంటూరు సైడ్ అవి ఉండవు ఇవి. నేను మొన్న ఖమ్మం వెళ్ళాను. ఖమ్మం వెళ్తే అక్కడ మార్కెట్లో చూసా.
నూట నూట ఎనభై ఉన్నాయి కిలో. నేను ఒక పావు తెచ్చుకున్నా. ఇలాగా కడిగి శుభ్రం చేసుకున్నాము. ఇప్పుడు మనం ఉల్లిపాయ కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు తీసుకొని మనం సన్నగా తరుక్కుందాము. తీసుకున్నాను చూడండి, పెద్ద అయితే మూడు తీసుకుంటే చాలు, చిన్న చిన్నవి ఐదారు తీసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకుని ఫుల్గా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం వంట. ఉల్లిపాయలు కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండిలు పెట్టుకున్నాము. మనం ప్యాన్లో తిరగమాతకి నూనె వేసుకున్నాము. నూనె వేడైంది. ఇప్పుడు మనం ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేద్దాము. ఉల్లిపాయలు మగ్గనిద్దాము. తర్వాత కాసరకాయలు వేద్దాము. ఈ కాసరకాయలు తెంపుతానికి అరగంట పట్టింది. మళ్ళీ ఈ కూర మగ్గుతానికి ఒక అరగంట పడుతుంది. ఇవి దొరకవు, సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి, కొన్ని చోట్లే దొరుకుతాయి. చాలా కాస్ట్లీ, రెండు వందల రూపాయలు కిలో ఇవి. ఇక్కడైతే ఎక్కువే ఉంటాయి, అక్కడ పల్లెటూరు కాబట్టి ఒక పది రూపాయలు ఒక పావు కేజీకి తక్కువ ఇచ్చింది. అందుకోసం ఇవి తినాలా అవసరమా అంటే తెలిసిన వాళ్ళు తింటారు. ఇవి జొన్న రొట్టెలో చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ జొన్న రొట్టెలు మేము చేసుకోము కాబట్టి మామూలు గోధుమ రొట్టెలోనే చేసుకొని తింటాము. రాయలసీమ అటుపక్కంతా, కడప, నంద్యాల అటుపక్కంతా దీన్ని జొన్న రొట్టెలతో తింటారు. కారం వేస్తారు దీన్ని, ఎండి కారం బాగా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలు బిస్కెట్ లాగా చేసుకొని దీంట్లో లావు లావుగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం చేంజ్ అయ్యాయి. వేపుకునేటప్పుడు కొంచెం ఏమన్నా నాకు నూనె తక్కువ అనిపిస్తే వేసుకుంటాను. ఇప్పటికి మాత్రం ఈ నూనె చాలు. ఇప్పుడు ఈ కాసరకాయలు దీంట్లో వేసేస్తాను.
ఇది సన్న మంట మీద మగ్గించుకున్నాము. మూతేసి పెడదాము. మూతేసి పెట్టి మగ్గించుకున్నాము సన్నని మంట మీద. అప్పుడప్పుడు తెర గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని సిమ్ మీదే పెట్టేద్దాము, మగ్గిపోతాయి. మూత తీసి ఇట్లా కలియబెట్టాలి. ఇది మాత్రం సిమ్ మీదే అవ్వాలి. ఉల్లిపాయలు ఒకేసారి, కాసరకాయలు రెండు ఒకేసారి ఎగురుతాయి. బాగా మన కాకరకాయలాగా ఎగిరిచ్చేసుకోవాలి. గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి కూరని, కింద మీద తిప్పాలి. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని మూతేసి పెట్టేద్దాము. ఇంట్లో కారం కొట్టించుకుంది మిషన్లో ఒక చెంచాడు వేస్తున్నాను. ఈ చిన్న ఉల్లిపాయలు ఒలుచుకొని కారంలో వేసుకున్నాము. కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. కారంలో కొంచెం ధనియాల పొడి కూడా వేస్తాను. ధనియాల పొడి కొంచెమే ఉంది, ఒక స్పూన్ వేసుకోండి మీరు ఉంటే. దీంట్లోనే మెంతులు జీలకర్ర ఉన్నాయి. అయిపోయింది. ఇప్పుడు ఈ జీలకర్ర కాసేపు రోల్లో తిప్పి ముందు దాని తర్వాత కారం వేస్తాను, దాని తర్వాత ఉల్లిపాయలు వేస్తాను. కారం చేసుకొని వద్దాము. ఇవి వేగుతున్నాయి. కాస్ కాసరకాయలు మగ్గాయి. ఇంకొంచెం ఉల్లిపాయలు ఎర్రగా అవ్వాలి. నేను దీంట్లో ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఉప్పు వేసుకున్నాము మనము. తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. నూనె నేనేం వేయలేదు, ఆ నూనె సరిపోయింది. బాగా దీన్ని మనం ఇది వేగేదాకా మనం అప్పుడు దాకా ఈ కారం కొట్టుకొని వద్దాము. జీలకర్ర వేసి కారం కొట్టుకుందాము రోట్లో. ముందు జీలకర్ర వేద్దాము. జీలకర్ర మెత్తగా అయిన తర్వాత కారం వేసుకుందాము. ఎల్లుల్లిపాయలు కారం వేసుకున్నాము.
కారం అయింది, ఇంకా తీసేద్దాము. ఇంకా లోపల తీసుకెళ్ళిపోదాం. ఒక చూడండి, కాకరకాయలు ఇట్లా చూస్తే మగ్గి అయిపోయింది, మెత్తగా అయిపోయి. ఇంకా దీన్ని హైలో పెట్టుకొని పోయి ఇంకా దీన్ని వేయించేస్తాను నేను. బాగా హైలో పెట్టేసుకొని వేపేస్తాను, అన్నీ కలిపి వేగుతాయి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. కొంచెం నూనె ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే కాకరకాయలు విడట్లేదు, విడివిడిగా రావట్లేదు, అలాగే ఉంటున్నాయి. అందుకోసం ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు వేయించేసి మనం దీంట్లో ఏమేమి విటమిన్లు ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఆర్గానిక్గా కాసిన అడవిలో ఏమి మందులు లేకుండా అడవిలో తెచ్చినవి అన్నీ బాగానే ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది దాంట్లో ఆరోగ్యం. నాకు మాత్రం తెలీదు, మీకు తెలుసుంటే మీరు చెప్పండి. బాగా నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంటలు నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. కెమెరాలో మీకు వేగినట్టు కనిపించట్లేదేమో, బాగా వేగింది. ఇప్పుడు మనం ఈ దంచుకున్న కారపొడి వేసేద్దాము. చిన్నులపాయ, జీలకర్ర, ధనియాల పొడి, మెంతి పొడి ఉన్నాయి దీంట్లో.
ఇంకా పొయ్యి కట్టేద్దాము, ఎందుకంటే ఈ సెగనే ఇవి మగ్గుతాయి బాగా, కారం మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంతో గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. Thank you to watch KHAIRUNNISA'S Kitchen. Thank you all.